యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా సినిమా కే ర్యాంప్. దీపావళి కానుకగా అక్టోబర్ 18న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగడంతో ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. ఇక జైన్స్ నాని దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇప్పటికే 4 రోజుల కలెక్షన్స్ వచ్చాయి. మరి నేడు 5వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో ఒక్కసారి చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం హాస్య మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుప్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారేజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ వంటి నటులు కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించగా చోటకై ప్రసాద్ ఎడిటింగ్, చేతన్ భరద్వాజ్ సంగీతం ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికే యూత్లో పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా విడుదలైంది కే ర్యాంప్ సినిమా. బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచే మంచి హైప్ క్రియేట్ చేసుకుంది సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా రికార్డ్ సాధించింది. యూత్లో బాగా క్రేజ్ సంపాదించుకుంది. ప్రీమియర్ షోలకు కూడా సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. అదే జోరు కనిపిస్తోంది తెలుగు స్టేట్స్లో. తొలి రోజు 4.5 కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 11 కోట్ల 30 లక్షలు, మూడో రోజు 17 కోట్ల 50 లక్షల వసూళ్లు వచ్చాయి. 4 రోజులకి 22 కోట్ల రూపాయల కలెక్షన్స్ అందుకుంది. నేటితో 26 కోట్ల రూపాయల కలెక్షన్ మార్కు అందుకోవచ్చు ఈ సినిమా. అయితే కా రికార్డ్ అయితే దాటలేకపోయింది. తొలి రోజు కా సినిమా అప్పట్లో 6 కోట్ల 30 లక్షలు తీసుకువచ్చింది. ఇప్పటికే ఓవర్సీస్ మార్కెట్లో 2 లక్షల డాలర్లు దాటింది కే ర్యాంప్ సినిమా. ఇక అద్భుతంగా ఉంది ఆక్యుపెన్సీ. 47% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది సినిమాకి. సాయంత్రం షోలకి గట్టి ఆక్యుపెన్సీ నిలబడుతోంది. ఇక స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడి సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకుని కేరళకు పంపుతాడు. అక్కడ కూడా ఇలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తున్న కుమార్ తొలి చూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా కుమార్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉందని తెలుస్తుంది. ఆమెకు ఉన్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే.